ఫ్రెండ్స్, మీరెప్పుడైనా ఆలోచించారా, బ్రహ్మోస్ని ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన మిసైళ్లలో ఒకటిగా పరిగణిస్తారు. దానితో భారత్ మరియు రష్యా రెండూ ఎందుకు ఇంత జాగ్రత్తగా ఉంటాయి? సరే, ఈరోజు మనం ఆ పుస్తకంలోని ఒక పేజీని తెరచి చూద్దాం. ఇది మీకు ఎంతో ఉత్సాహంతో పాటు గర్వంగా మీ తల ఎత్తుకోవడానికి కూడా కారణమవుతుంది. నిజంగా అలాగే ఉంది. రష్యా ఒకప్పుడు భారత్కు చెప్పింది, బ్రహ్మోస్ మిసైల్ను ఇతర దేశాలకు అమ్మటానికి అనుమతి లేదు అని. అలాగే ఇప్పుడు భారత్ కూడా రష్యాకి క్లియర్గా చెప్పింది, అవును, లేదు అని. అయితే ఈసారి కొనుగోలుదారుడు మరెవరో కాదు, భారత్కు వ్యతిరేకమైన టర్కీయే. కాబట్టి ఈ మొత్తం డెవలప్మెంట్ని సరిగ్గా అర్థం చేసుకోవడానికి ఈ వీడియోలో ముందుకు సాగుదాం. దానికంటే ముందుగా ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు మీరు ఆశ్చర్యపోతారు, ఇంత హంగమా ఎందుకు జరుగుతోంది అని. చూడండి ఫ్రెండ్స్, బ్రహ్మోస్ గురించి ఎప్పుడు మాట్లాడినా ప్రపంచం దృష్టి మొత్తం అక్కడే ఆగిపోతుంది. ఎందుకంటే ఈ రాకెట్ కేవలం ఒక రాకెట్ మాత్రమే కాదు, ఇది వార్ గేమ్ చేంజింగ్ పవర్ లాంటిది. ఉదాహరణకు క్రికెట్లో బ్యాట్స్మెన్ సిక్సులు కొట్టి గేమ్ రూపాన్నే మార్చేసినట్టు యుద్ధంలో బ్రహ్మోస్ కొన్ని సెకండ్లలోనే శత్రువు ఆట ముగిస్తుంది. అందుకే ప్రతి దేశం దీనిమీద దృష్టి పెట్టింది. ఇంతకుముందు ఒకసారి యుక్రెయిన్ బ్రహ్మోస్ను కొనడానికి ప్రయత్నించింది, కాని రష్యా స్పష్టంగా దాన్ని ఖండించింది. కారణమేమిటంటే యుక్రెయిన్కి ఈ మిసైల్ లభిస్తే యుక్రెయిన్ రష్యా యుద్ధం యొక్క రూపమే మారిపోతుందని. ఇప్పుడు మళ్లీ అదే కథ జరుగుతోంది. అందులో దేశాలు మారిపోయాయంతే. ఈసారి రష్యా మరియు తుర్కీ మధ్య డీల్ జరుగుతోంది, కానీ భారత్ మధ్యలోకొచ్చి నిలబడిపోయి ఇది కుదరద్దు అని చెప్పింది. ఫ్రెండ్స్, ఇప్పుడు తుర్కీ ఆసక్తిని చూద్దాం. రష్యన్ న్యూస్ ఏజెన్సీ టాస్ నుండి తెలిసిన సమాచారం ప్రకారం తుర్కీ సైన్యం బ్రహ్మోస్ మిసైల్ను కొనాలనుకుంటోంది. ఇప్పుడు మీరు ఆలోచిస్తూ ఉంటారు, కేవలం తుర్కీయే ఎందుకు అని. అయితే కాస్త బ్యాక్గ్రౌండ్ తెలుసుకుందాం. రష్యాకి తుర్కీతో మంచి సంబంధాలున్నాయి. ఆయుధాల విషయంలో వీరిద్దరి స్నేహం పీక్ లెవెల్లోనే ఉంది. మీకు గుర్తుందా S-400 defence system deal? NATO తీవ్రంగా వ్యతిరేకించినప్పటికీ టర్కీ రష్యా నుండి ఆయుధాన్ని కొనేసింది. అంటే టర్కీకి రష్యా ఒక నమ్మదగిన ఆయుధ సరఫరాదారుడు. ఇప్పుడు టర్కీ దృష్టి బ్రహ్మోస్ మీద పడింది. ఎందుకంటే దీని ద్వారా తన ముగ్గురు పెద్ద శత్రువులైన గ్రీకు, సైప్రస్, ఇజ్రాయెల్పై ఆధిక్యం సాధించవచ్చు. ఊహించండి, ఒక మిసైల్ రడార్ను మోసం చేసి కళ్ళు తెరిచేలోపే శత్రుస్థావరాన్ని నాశనం చేసేస్తుంది. అలాంటి మిసైల్ టర్కీ దగ్గరుంటే గ్రీస్, సైప్రస్ లాంటి దేశాలు కంటిమీద కునుకుతో ఉండగలవా? జవాబు స్పష్టంగా లేదనే చెప్పవచ్చు. అందుకే టర్కీ మాజీ defence minister army chief Hulusi Akar నేరుగా ఎర్దోగాన్కి చెప్పాడు, మనం శత్రువులపై గెలవాలంటే కేవలం TB2 డ్రోన్లు మాత్రమే కాదు, మనకు బ్రహ్మోస్ లాంటి మిసైళ్లు కూడా చాలా అవసరమని.
ఇక్కడొక ఉదాహరణ తీసుకోండి. ఎవరైనా ఒక కుస్తా ఆటగాడు లంగోట కట్టి మైదానంలో దిగితే అతని గౌరవం వేరే స్థాయిలో ఉంటుంది. అలాగే టర్కీ కూడా ఆలోచిస్తోంది. TB2 drones plus BrahMos missile రెండూ కలిసి అతని చేతికొస్తే అతను ఆ ప్రాంతంలో అతిపెద్ద ఆటగాడిగా మారిపోతాడు. కాని సమస్య ఏమిటంటే టర్కీ నేరుగా భారతదేశాన్నైతే అడగలేదు. ఎందుకంటే భారత్ మరియు టర్కీ సంబంధాలు అంతగా బాగాలేవు కాబట్టి. టర్కీ ఎప్పుడూ పాకిస్తాన్తో ఉంటూ భారత్ గురించి చెడ్డగా చెబుతూ కాశ్మీర్ విషయంలో మనల్ని సవాలు చేస్తుంది. అలాంటి దేశానికి భారత్ తనకు గర్వకారణమైన బ్రహ్మోస్ మిసైల్ని ఎందుకిస్తుంది? అందుకే టర్కీ ఐడియా ఏంటంటే రష్యా నుండి బ్రహ్మోస్ తీసుకోవాలి అని. ఎందుకంటే రష్యా మరియు టర్కీ ఇద్దరూ మంచి స్నేహితులు. రష్యా ముందు నుండి టర్కీకి ఆయుధాలు అమ్ముతూ ఉండేది. టర్కీ అనుకుంది ఎర్దగన్ పుతిన్తో కలిసి మాట్లాడితే రష్యా అంగీకరిస్తుంది అని. ఎందుకంటే రష్యాని భారత్ ఏమీ చేయలేదు కాబట్టి. ఇదే ఆలోచిస్తూ టర్కీ అనుకుంది ఇక తన డీల్ ఫిక్స్ అయిందిలే అని. కానీ ఇక్కడే భారత్ తన వీటో పవర్ చూపించింది. ఎలాగైతే యునైటెడ్ నేషన్స్లో ఏదైనా శక్తివంతమైన దేశం వీటో పవర్ ఉపయోగించి డీల్ని అడ్డుకోగలుగుతుందో, అలాగే భారత్ కూడా టర్కీకి స్పష్టంగా చెప్పింది బ్రహ్మోస్ ఇవ్వటం అసాధ్యమని. భారత్ నేరుగా చెప్పింది బ్రహ్మోస్ సాధారణ ఆయుధం కాదు అని. ఇది ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ మరియు అన్బీటబుల్ మిసైల్. దీన్ని డిస్ట్రాయ్ చేయడం అంత ఈజీ కాదు. అందుకే చాలా దేశాలు దీని గురించి సీక్రెట్గా డీల్ చేయడంలో కూడా వెనుకాడడం లేదు. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇలాంటి ఆయుధం శత్రుచేతిలో పడితే భారతదేశానికి ప్రమాదం పెరుగుతుందా తగ్గుతుందా? ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మొత్తం కథలోనే అత్యంత ముఖ్యమైన భాగానికి వస్తున్నాం. అంటే భారత్ అసలు తుర్కీకి ఎందుకు బ్రహ్మోస్ మిసైల్ ఇవ్వను అంటుంది? వాస్తవానికి భారత ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, బ్రహ్మోస్ తుర్కీ చేతుల్లోకి వెళితే అది నేరుగా పాకిస్తాన్, చైనా వరకు చేరే అవకాశం తప్పకుండా ఉంది అని. ఎందుకంటే టర్కీ పాకిస్తాన్ యొక్క అత్యంత పెద్ద అంతర్జాతీయ స్నేహితుడు. కాబట్టి అది కాశ్మీర్ సమస్యలోనైనా, ఐక్యరాజ్యసమితి చర్చల్లోనైనా మరియు రక్షణ సహకారం దేంట్లోనైనా పాకిస్తాన్ తరపున వాదించేది. ఇప్పుడు బ్రహ్మోస్ టర్కీ దగ్గరికి వెళితే ఆ టెక్నాలజీ పాకిస్తాన్ దాకా వెళ్లదని గ్యారంటీ ఏమీ లేదు. ఇక్కడే ఎదురవుతుంది అతిపెద్ద ప్రమాదమైన చైనా. ఎందుకంటే చైనా రివర్స్ ఇంజనీరింగ్లో మాస్టర్ మైండ్. అంటే బ్రహ్మోస్ టెక్నాలజీ వారి దగ్గరికి చేరితే వారు దాన్ని కాపీ చేసి ఆల్టర్నేటివ్ వర్షన్ తయారు చేస్తారు. కేవలం కాపీ చేయడమే కాదు, దానిలో అడ్వాన్స్డ్ ఫీచర్స్ని వేసి భారత్ రష్యాల కోసం కొత్త సమస్యలు సృష్టిస్తారు. ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు, చైనాకి బ్రహ్మోస్ యొక్క చిన్న సమాచారం దొరికినా అది కేవలం ఈ మిసైల్నే మాత్రమే కాకుండా మిగతా రష్యన్ మిసైల్ని కూడా ఓడించే టెక్నాలజీని తయారు చేస్తుంది. ఆలోచించండి, మనం దశాబ్దాలుగా కష్టపడి కోట్ల రూపాయలు ఖర్చు చేసి తయారు చేసుకున్న ఆయుధం, దాని టెక్నాలజీ శత్రువు దగ్గరకు వెళ్లి మనల్నే ఓడిస్తే అది ఎంత ప్రమాదకరమవుతుందో ఊహించండి. అందుకే భారత్ స్పష్టంగా చెప్పింది, రష్యా ఇవ్వాలనుకుంటే తుర్కీకి S-400 లాంటి మరో మిసైల్నిస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ బ్రహ్మోస్ విషయానికొస్తే మాత్రం దాన్ని మేము ఒప్పుకోము అని.
నిజంగా చెప్పాలంటే భారతదేశం పూర్తిగా సరైన నిర్ణయమే తీసుకుంది. ఎవరైనా మీ దగ్గర బ్రహ్మాస్త్రం అడిగితే, అది కూడా మీ శత్రువైతే, దానికి మాత్రం అస్సలివ్వకూడదు. బ్రహ్మోస్ భారత్ మరియు రష్యా కలిసి చేసిన కష్టానికి ఫలితం. దీన్ని శత్రువు చేతిలో పెట్టడమంటే ఇంట్లోనే అణుబాంబు పెట్టుకోవడం లాంటిది. భారత్ రష్యాకి స్పష్టంగా చేసింది, బ్రహ్మోస్ను ఈజిప్ట్ లేదా మరేదైనా ఆఫ్రికా దేశానికిస్తే మేము అంతగా పట్టించుకోము అని. కానీ తుర్కీకి మాత్రం ఎప్పుడూ అంగీకరించమని. ఫ్రెండ్స్, ఇదే అసలు డిప్లొమసీ. భారత్ చూపించింది, స్నేహం తన స్థానంలో ఉంటుంది, కానీ భద్రత మరియు జాతీయ హితాలు అన్నిటికంటే ముఖ్యమని. అది ఎలాగంటే, ఒక రైతు తన పొలాన్ని కాపాడుకుంటాడు కదా, పక్కనవాడు బంధువైతే తన ట్రాక్టర్ మరియు నాగలి కూడా అప్పుగా ఇస్తాడు. కాని పక్కనవాడు పక్కా జగడాలు మారిగాడైతే, అతను మంచివాడు కాదని తెలిస్తే ఆ రైతు తన వస్తువులు అప్పుగా ఇస్తాడా? జవాబు అస్సలివ్వడు. అలాగే భారత్ తీసుకునే ఈ నిర్ణయం కూడా అంతే. తుర్కీకి రష్యాతో ఎంత స్నేహముందని చెప్పినా భారత్ ముందే చెప్పేసింది, బ్రహ్మోస్ మా భద్రత యొక్క బ్యాక్ బోన్ అని, దాన్ని ఏ పరిస్థితుల్లోనూ శత్రువు చేతిలో పడకుండా చూసుకుంటామని. మరో పెద్ద విషయం ఏమిటంటే, భారత్ తుర్కీకి వ్యతిరేకంగా గ్రీకు మరియు సైప్రస్ను సపోర్ట్ చేస్తోంది. తుర్కీ మీడియా కూడా చాలా హడావిడిగా ఉంది. మీరు రిపోర్ట్లో చూడండి, వారికి విషయం తెలిసింది, భారత్ సైప్రస్కు బ్రహ్మోస్ మిస్సైల్ ఆఫర్ చేసింది అని. త్వరలో భారత్ సైప్రస్కు బ్రహ్మోస్ మిస్సైల్ ఎగుమతి చేయబోతోంది, దీన్ని తుర్కీకి వ్యతిరేకంగా ఉపయోగించడానికి. అంతేకాదు, ఇది కేవలం సైప్రస్ వరకే పరిమితం కాదు, ఇంకా ముందుకు వెళ్లే అవకాశం లేకపోలేదు. కాని తుర్కీకి మాత్రం నో అంటే నో అంతే. కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి, బ్రహ్మోస్ మిసైల్ సెల్లింగ్ ఒక క్రేజీ మూవ్లాగా జరుగుతోంది అని. ఇప్పుడు గ్రీస్కు కూడా ఆ మిసైల్ వెళ్లబోతోంది. ఇక మీరే చెప్పండి, భారతదేశం ఈ స్టెప్ తీసుకోవడం సరైనదేనా? భవిష్యత్తులో తుర్కీ దీనిపై మరింత ప్రెజర్ పెడితే భారత్ తన అభిప్రాయం మార్చుకోవాలా లేదా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో చెప్పేయండి. ఈ వీడియోను లైక్ చేసి, హైప్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి, వారికి కూడా సమాచారం చేరేలా. ఇలాంటి ఇంకా మంచి విషయాలు తెలుసుకునే వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్గా సెట్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జై హింద్, జై భారత్.